హాయ్ అండి అందరికీ, ముందుగా కనుమ శుభాకాంక్షలు. వీడియో అయితే కొంచెం లేట్గా అయితే పోస్ట్ అవుతుంది. మాకు మా ఊర్లో అయితే దొడ్డ అయితే కట్టి దేవుళ్ళకైతే పూజిస్తాము కనుమ పండగ రోజు. మీకు ఇలానే ఉంటుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. తెల్లవారుజామునే ఏంటి అంటే పొంగల్ అయితే పొంగించుకున్నాక ఇలా అయితే పేడతో అయితే గదుల్లాగా అయితే కడతారు. ఈ గదుల్లాగా కట్టాక పైన గద్దలాగా కడతారు. ఈ గద్దకి ఏంటి అంటే ముగ్గురు గొబ్బెమ్మలను అయితే పెడతారు. అలానే గొబ్బెమ్మలను పెట్టాక ఈ దీన్ని మొత్తాన్ని ముగ్గు, పసుపు, కుంకుమ, పూలు అలానే నల్లేరుతో అయితే నీట్గా అయితే అలంకరిస్తారు. మీకైతే ఫస్ట్ నుంచి అయితే చూపిస్తున్నాను ఎలా కడతారు ఏంటి అని. అలానే అమ్మవారికి ఏంటి అంటే నువ్వుల దారం అయితే వేస్తారు. నువ్వుల దారం వేశాక పసుపు కుంకుమ పెట్టి పువ్వులతో అయితే పూజిస్తారు. ఈ దొడ్డిని ఏంటి అంటే అందంగా కనిపించడానికి రంగురంగుల పూలు అలానే నల్లేరుతో అయితే పూజిస్తారు. అలానే గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులతో అయితే వీటిని అయితే పూజిస్తారు. ప్రసాదం అనేది గుమ్మడాకుల్లో అయితే పెడతారు.
అరటిపండు పక్కన, ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి పెట్టు.
ఆకుల్లో ప్రసాదం పెట్టాక అమ్మవారి దగ్గర అయితే టెంకాయ కొట్టి ఇలా అయితే హారతి అయితే ఇచ్చి అయితే సాంబ్రాన్ అయితే వేసుకుంటారు. ఈ పండగని పశువులు ఉండే వాళ్ళందరూ అయితే చాలా ఘనంగా అయితే చేసుకుంటారు. అలానే చూడండి ఎంత బాగుందో ఈ దొడ్డనేది. అలానే బర్రెలని ఆవుల్ని ఏంటి అంటే అందంగా అయితే అలంకరిస్తారు, కొమ్ములకి రంగులు వేసి. అలానే వాటికి పసుపు కుంకుమ పెట్టి అయితే అందరైతే ఎవరెవరి ఇంట్లో ఉన్నారో అందరైతే వచ్చి సాంబ్రాన్ వేసుకొని అయితే దండం అయితే పెట్టుకుంటారు. ఇదంతా అయిపోయాక ఏంటి అంటే ఆవులకైతే పొంగలైతే పెడతారు. ఆవులకి నైవేద్యంగా అయితే పొంగల్ పెడతారు. ఆవులుంటే ఆవులు, బర్రెలుంటే బర్రెలు, లేదు అంటే గొర్రెలుంటే గొర్రెలకైతే నైవేద్యంగా అయితే పెడతారు. అలానే ఇదంతా అయ్యాక అమ్మవారికి పొట్టలో పొంగల్ అయితే పెడతారు. చూడండి పొట్టలో అయితే పొంగల్ ఎలా పెడుతున్నారు అనేది. ఇది ఎందుకు పెడతారు అనేది అయితే నాకైతే తెలియదు. మీకు కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇదంతా అయ్యాక అమ్మవారి దగ్గర పెట్టిన పొంగల్ని మనకి ఎంత దొడ్డు ఉంటే అంత దొడ్డి చుట్టూ అలానే ఇంటి చుట్టూ అయితే చల్లుతారు. చల్లుతూ పచ్చో పొంగలి పాలో పొంగలి అంటే అయితే చల్లుతారు. చల్లేటప్పుడు ఏంటి అంటే మనిషిని నల్లేరుతో చల్లే మనిషిని అయితే నల్లేరుతో అయితే కొడుతూ ఉంటారు.
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసేసేయచ్చు కదా.